జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నవీన్ యాదవ్ విజయాన్ని కాంక్షిస్తూ ఎమ్మెల్యే జారే ఆదినారాయణ విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ స్థానిక నాయకులు అశ్వరావుపేట నియోజకవర్గ నాయకులతో కలిసిమెలిసి ప్రచారం నిర్వహిస్తూ పార్టీ పట్ల ప్రజల్లో విశ్వాసాన్ని మరింత బలపరుస్తున్నారు. ప్రజల్లో ఉత్సాహం రేపేలా చక్కని పాటలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తూ వినూత్న ప్రచారం నిర్వహిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నవీన్ యాదవ్ ని గెలిపించి ప్రజా పరిపాలనను మరింత బలపరుద్దామని పిలుపునిచ్చారు.
కొయ్యక్క కొయ్యక్క నేను కోడిని కోసి వండుకుంటే కొత్త చుట్ట పోడు వచ్చి కొంప ముంచిపోయేరా. కోడి కూర దక్కదాయి కోడి కన్న తీరదాయి ఒక్క కోడి కూర అంత చుట్ట పోడి కాయరా. కొయ్యక్క కొయ్యక్క నేను కోడి కోసి వండుకుంటే కొత్త చుట్ట పోడు వచ్చి కొంప ముంచిపోయేరా. కోడి కూర దక్కదాయ కోడి కన్న తీరదాయ్ ఒక్క కోడి కూర అంత చుట్ట పోడి కాయరా. బొక్కలన్న వేసుకొని బుక్కడంత తిందామంటే, బొక్కలన్న వేసుకొని బుక్కడంత తిందామంటే బొక్కలన్న బొత్తిగా నా తొట్టగా బొంగు చేసిన బొక్కలంట పోత పాయ పులుసైన దక్కపాయ, బొక్కలంట పోత పాయ పులుసైన దక్కపాయ, కూడి సారయేతనాయ గుండెంత బరువాయే. కొయ్యక్క కొయ్యక్క నేను కోడి కోసి వండుకుంటే కొత్త చుట్ట పోడు వచ్చి కోడి కూర అంత చుట్ట పోడి కాయరా. పేగులన్న వేసుకొని పీకడంత తిందామంటే, పేగులన్న వేసుకొని పీకడంత తిందామంటే పేగులన్న చుట్ట పోడు బొత్తిగా పోతేసరా. పేగులంట పోత పాయ పులుసైన దక్కపాయ, పేగులంట పోత పాయ పులుసైన దక్కపాయ, కోడి సారయ్యతనాయ గుండెంత బరువాయే. కొయ్యక్క కొయ్యక్క నేను కోడిని కోసి వండుకుంటే కొత్త చుట్ట పోడు వచ్చి కొంప ముంచిపోయారా. కోడి కూర అంత చుట్ట పోడి కాయరా. Thank you bro.
జై కాంగ్రెస్.